ఓం శ్రీ వారాహి తాంత్రిక లక్షణ సంకేత శాస్త్రం ఆధారంగా ఈ 7 సంకేతాలు మీ ఇంట్లో కనిపిస్తే వారాహీమాత స్వయంగా ఉన్నట్టు. మనిషి జీవితం ఎన్నో రహస్య శక్తుల మధ్య నడుస్తుంది. కాని కొన్ని సంకేతాలు మాత్రం తాంత్రిక శాస్త్రం ప్రకారం ఆ శక్తులు స్వయంగా ఇంటిలో ఉన్నట్టు తెలియజేస్తాయి. ఈ రహస్య సంకేతాలు వారాహి తంత్రలక్షణ శాస్త్రం ఆధారంగా వివరించబడినవి. ఇవి మీ ఇంట్లో కనబడితే వారాహీమాత స్వయంగా ఆ స్థలాన్ని క్షేత్రంగా మార్చినట్టు పరిగణించవచ్చు. మొదటిది, పిల్లి అరవడం, శక్తి స్పందన. పిల్లులు కేవలం జంతువులు కాదు, ఇవి ఆధ్యాత్మిక శక్తుల చలనాన్ని గమనించగల గ్రహణశక్తి గల జీవులు. మీ ఇంటిలో పూజామందిరం దగ్గర పిల్లి ఒక్క దిశగా చూసి అరవడం వారాహీమాత శక్తి సాన్నిధ్యానికి సంకేతం. రెండవది, గంట స్వయంగా మోగడం, దివ్య ప్రవేశ సంకేతం. ఎవ్వరూ తాకకపోయినా గంట మోగిపోవడం, ఇది వారాహీమాత వంటి దేవతాశక్తుల ప్రవేశానికి గుర్తు. ప్రత్యేకించి అర్ధరాత్రి మోగితే అది తాంత్రిక కాలంలో శక్తి చలనం స్పష్టంగా జరుగుతుందని శాస్త్రం చెబుతోంది. మూడవది, వస్తువులు కింద పడిపోవడం, శక్తి ప్రవాహ లక్షణం. పుష్పాలు, దీపాలు, ఫోటోలు అనూహ్యంగా కింద పడిపోవడం తేజోమయ శక్తి ప్రవాహానికి సంకేతం. ఈ లక్షణమున్న ఇంటిని తాంత్రిక భాషలో శక్తి స్పందన క్షేత్రం అని పిలుస్తారు. నాలుగవది, నిద్రలో శ్వాస ఆగినట్లుగా అనిపించడం, గూఢశక్తి పరీక్ష. నిద్రలో శరీరం కదలకపోవడం, భయమై చలించిపోవడం అనుభవించారా? ఇది వారాహీమాత గూఢశక్తి ప్రవేశానికి సంకేతం. ఈ సమయంలో మంత్రజపం ప్రారంభిస్తే శక్తిని పొందగలుగుతారు. ఈ పరిస్థితిని వీరసాధనయో భాగంగా పరిగణిస్తారు. ఐదవది, దీపం రంగు మారడం, తంత్రదీప సంకేతం. ఎరుపు రంగు మెరుపు మాత అగ్నిరూపం, నీలం రంగు మెరుపు మాత పరాశక్తి రక్షణతత్వం. ఇవన్నీ సాధారణ కాంతులు కాకుండా శక్తి స్థిరపడిన స్థలాల్లో మాత్రమే కనిపించే తంత్రలక్షణాలు. ఆరవది, ఎవ్వరూ లేరు కాని శబ్దాలు వినిపించడం, శబ్దరూప సంచారం. పువ్వులు విరిగిన శబ్దం, పాదధ్వని, పిలుపుల విన్నపం ఇవన్నీ శబ్దతత్వంలో దేవతల సంచారాన్ని సూచిస్తాయి. వారాహీమాత నిశ్శబ్దంగా కాకుండా శబ్దంగా ఉనికి తెలియజేస్తుంది. ఏడవది, మీ ఇంట్లోకి వచ్చిన వారికి అసౌకర్యం, రక్షణ తంత్ర ప్రభావం. బయట నుండి వచ్చిన వారిలో ఎవరో నిశ్శబ్దంగా ఉండిపోవడం, ఒత్తిడిగా ఫీల్ కావడం, ఇది మాతశక్తి రక్షణ చర్య. నెగటివ్ ఉద్దేశాలున్నవారు మాతశక్తిని తట్టుకోలేరు.
తాంత్రిక ముగింపు. ఈ 7 సంకేతాల్లో కనీసం 3 లక్షణాలు మీ ఇంట్లో కనిపిస్తే అది వారాహీమాత స్వయంగా మీ ఇంటిని శక్తిక్షేత్రంగా మార్చినట్టు పరిగణించవచ్చు. ఇది వారాహీ తంత్రలక్షణ శాస్త్రంలో నిశ్చితమైన విధానం. భయంతో కాదు, భక్తితో స్వీకరించండి. శబ్దాలను, ఛాయలను, తత్వ సంకేతాలను తేలికగా తీసుకోకండి. ఇవి మీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు ద్వారాలు. తుది విజ్ఞప్తి. వారాహీ తంత్రలక్షణ శాస్త్రం వంటి మరిన్ని తాంత్రిక గుళికలు తెలుసుకోవాలంటే ఓం Varahi Sharanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంటి శక్తిని గుర్తించండి. భయం వద్దు. భక్తి శ్రద్ధలే శక్తి మార్గం. జై వారాహి.